సిద్ధు వాళ్ళ ఆఫీస్లో స్నేహ కోపంగా సిద్ధు క్యాబిన్ వైపు వెళ్తుంటే సుభాష్ ఆపి, సుభాష్: ఎవరు కావాలి మేడం? స్నేహ: సిద్ధు లోపలున్నాడా? సుభాష్: క్యాబిన్లోనే ఉన్నారు, కానీ మీరెవరు అని అడుగుతాడు. మధు మధ్యలో వచ్చి, మీరు స్నేహ గారు కదూ? స్నేహ: అవును. మధు: సారీ మేడం, సుభాష్కి మీరెవరో తెలియక, మీరు లోపలికి వెళ్ళండి అంటుంది నవ్వుతూ. సుభాష్: కానీ మధు. మధు: మీరు వెళ్ళండి మేడం అంటే స్నేహ లోపలికి వెళ్తుంది. సుభాష్: అలా పంపించావేంటి మధు, ఇప్పుడు సార్ నన్ను తిడతారు అంటారు. మధు: పంపించకపోతేనే తిడతారు. సుభాష్: నీకెలా తెలుసు? మధు: ఎందుకంటే ఆమె సిద్ధు సార్ ప్రేమిస్తున్న అమ్మాయి కాబట్టి. సుభాష్: వాట్? మధు: అవును అని వెళ్ళిపోతుంది. లోపల సిద్ధు స్నేహని చూసి ఆనందంగా వచ్చి హగ్ చేసుకుంటాడు. స్నేహ సిద్ధుని దూరంగా జరిపి ఆద్య ఎక్కడా అంటుంది. సిద్ధు: చెబుతాను, ఫస్ట్ కూర్చో. స్నేహ: ఆద్య ఎక్కడా? ఎందుకు ఆద్యని నా నుండి దూరం చేయాలని చూస్తున్నావు? సిద్ధు: ఆద్యని నీ నుండి దూరం చేయటమేంటి? స్నేహ: ఆద్య నీ దగ్గరే ఉంటుంది, అలాగే నా దగ్గర కూడా ఉంటుంది. స్నేహ: ఏంటి? సిద్ధు: ప్లీజ్ స్నేహ కూర్చో, కూర్చొని మాట్లాడుకుందాం, ఆద్య సేఫ్గానే ఉంది, నన్ను నమ్ము. స్నేహ: సిద్ధు ప్లీజ్, నీకు దండం పెడతా, ఆద్య ఎక్కడుందో చెప్పు. సిద్ధు: స్నేహ ప్లీజ్, నేను చెప్పేది ఒక్కసారి విను. స్నేహ: చెప్పు, ఏం చెప్తావో చెప్పు. సిద్ధు thanks అని స్నేహని కూర్చోబెట్టి స్నేహ చేతులు పట్టుకొని, స్నేహ మనం వెళ్ళి పెళ్లి చేసుకుందామా అంటాడు నవ్వుతూ. స్నేహ సిద్ధు నుండి చేతులు విడిపించుకొని, పిచ్చి పట్టిందా సిద్ధు నీకు? నేను నిన్ను పెళ్లి చేసుకోవటం ఏంటి అంటుంది కోపంగా. సిద్ధు: స్నేహ ఒక్కసారి ఆలోచించి చూడు, ఆద్య పెద్దయిన తర్వాత నాన్న ఎవరు అంటే ఏమని చెప్తావు? నువ్వు ఎలాగో ఆద్యకి అమ్మ అయ్యావు, నన్ను నాన్నని అవ్వనివ్వు. స్నేహ: నాన్న ఆద్యకి అమ్మైనా నాన్నైనా నేనే, అయినా ఇప్పుడు గుర్తుకొచ్చిందా నువ్వు ఆద్యకి నాన్న అని? సిద్ధు ఏం మాట్లాడడు. స్నేహ: ఆద్య ఎక్కడుందో చెప్పు.
సిద్ధు, స్నేహ నువ్వు నన్ను ప్రేమించట్లేదా? స్నేహ, ఒకప్పుడు ప్రేమించా, ఇప్పుడు నీ మీద ప్రేమ కొంచెం కూడా లేదు. చాలా ఎందుకు నన్ను పదే పదే విసిగిస్తున్నావు? సిద్ధు, కానీ నేను ఇంకా నిన్నే ప్రేమిస్తున్నా. స్నేహ, నువ్వు ప్రేమించానని చెప్పగానే ప్రేమించటానికి ఒకప్పుడు నీ మొహం కూడా చూడకుండా ప్రేమించిన స్నేహ ఇప్పుడు లేదు. సిద్ధు, ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చు కదా అంటాడు. స్నేహ, ప్లీజ్ సిద్ధు నన్ను వదిలే, ఆద్య ఎక్కడుందో చెప్పు, అది నేను లేకుండా ఉండలేదు. సిద్ధు, నేను నువ్వు లేకుండా ఉండలేను. నువ్వు నా దగ్గరకు రావాలంటే ఆద్య నా దగ్గర ఉండాలి. ఆద్య నా దగ్గరే ఉంటుంది. స్నేహ, ఆద్య నా కూతురు, నీ దగ్గర ఎందుకు ఉంటుంది? మర్యాదగా ఆద్య ఎక్కడుందో చెప్పు, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటుంది కోపంగా. సిద్ధు, ఒక విషయం మర్చిపోయినట్టున్నావు. ఆద్య నా కూతురు, నాకు మాత్రమే కూతురు, ఎక్కడికి వెళ్ళినా నేనే గెలుస్తా. స్నేహ, ఎక్కడుందో చెబుతావా లేదా అంటుంది ఏడుపు ఆపుకుంటూ. సిద్ధు, సారీ స్నేహ. స్నేహ, సరే నేనే వెతుక్కుంటా అని బయటకు వెళ్తుంటే గౌతమ్ ఎదురు వస్తాడు. స్నేహ గౌతమ్ని హక్ చేసుకుని ఏడుస్తూ గౌతమ్ ఆద్య అంటుంది. సిద్ధు గౌతమ్ వంక కోపంగా చూస్తూ. గౌతమ్, స్నేహ బయట వెయిట్ చేయి నేను వస్తా అంటాడు. సిద్ధు వంక చూస్తూ ఉంటాడు. స్నేహ, కానీ గౌతమ్, నా మీద నమ్మకం ఉందా అంటాడు స్నేహ కళ్ళల్లోకి చూస్తూ. స్నేహ సరే అని సిద్ధు వంక చూసి బయటకు వెళ్ళిపోతుంది. గౌతమ్ చిన్నగా నవ్వి ఇప్పుడు మాట్లాడుకుందామా అంటాడు. సిద్ధు, గౌతమ్ ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మధ్యలో ఇన్వాల్వ్ అవ్వకు. గౌతమ్, ఫ్యామిలీయా? ఎవరు నీ ఫ్యామిలీ? ప్రేమించిన అమ్మాయిని మోసం చేసి నువ్వు ఒక ప్రేమికుడివి, కన్న కూతురు ఎలా ఉందో కూడా పట్టించుకొని ఒక తండ్రివి, ఇది నీ ఫ్యామిలీ. సిద్ధు, ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇది నీకు అనవసరం లేని విషయం. గౌతమ్, నిజం మాట్లాడుతున్నా, నువ్వేంటో.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.